అందుబాటులో తక్కువ ధరలో లభించేటువంటి ఆహార పదార్థాలు flax seeds and chia seeds. ఇవి అన్ని ప్రాంతాల్లో అన్ని సీజన్స్లో మనకు దొరుకుతాయి. చాలా తక్కువ రేటుకే సూపర్ మార్కెట్లో కానీ మనం ఆన్లైన్లో కానీ తీసుకోవచ్చు. సో కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఇది సూపర్ ఫుడ్ లాగా పనిచేస్తుంది. మీరు డయాలసిస్ ఏ స్టేజ్లో ఉన్నా, అది పెరిటోనియల్ డయాలసిస్ కానివ్వండి, హీమోడయాలసిస్ కానివ్వండి, లేదు మీరు స్టేజ్ 1 to stage 5 CKD స్టేజ్లో ఉన్న, ప్రోటీన్యూరియా స్టేజ్లో ఉన్న దీన్ని తీసుకోవచ్చు. దీంట్లో ఉండేటటువంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, అదేవిధంగా దీంట్లో ఉండేటటువంటి సాల్యుబుల్ అండ్ ఇన్సాల్యుబుల్ ఫైబరు అద్భుతంగా కిడ్నీ పేషెంట్స్కి ఉపయోగపడుతుంది. బాడీలో పేరుకుపోయినటువంటి యూరెమిక్ టాక్సిన్స్ని, ఆ వ్యర్థాలని బయటికి పంపించే దిశగా ఇది పనిచేస్తుంది. అలాగే హృదయానికి బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి, హృదయ ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. బీపీని కూడా అదుపులో ఉంచుతుంది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉండడం వల్ల. కాబట్టి ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఎవరైనా తినొచ్చు. అయితే కిడ్నీ స్టోన్స్ ఉంటే కనుక ఫ్లాక్స్ సీడ్స్ తినొచ్చు. కానీ చియా సీడ్స్ తినేటప్పుడు అందులో కొద్దిగా ఆక్సాలిక్ యాసిడ్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి దాంతోపాటు మీరు టమ్స్ కాల్షియం కార్బోనేట్ని ప్రాపర్గా తీసుకోగలిగితే కనుక ఆ ఇంపాక్ట్ని తగ్గించుకొని ఈ హెల్తీ బెనిఫిట్స్ని కూడా మీరు పొందొచ్చు. చియా సీడ్స్ నానబెట్టుకొని తినొచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ నేరుగా తినేయొచ్చు. ప్రతిరోజు కూడా 30 గ్రామ్స్ 30 గ్రామ్స్ ఈ రెండు అంశాలు కూడా మనం తీసుకోవచ్చు. డైలీ మన డైట్లో దీన్ని భాగంగా చేసుకోగలిగితే కనుక అద్భుతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. మోషన్ ఫ్రీగా అయ్యి కాన్స్టిపేషన్ తగ్గించే గుణం వీటిలో ఉంటుంది, ఎందుకంటే ఇందులో ఉండేటటువంటి ఫైబర్ వల్ల. అలాగే అధికంగా కార్బోహైడ్రేట్స్ తీసుకోకుండా కూడా మనల్ని ఇది ప్రివెంట్ చేస్తుంది. కాబట్టి అందరూ తీసుకోదగ్గ ఒక సూపర్ ఫుడ్. దీన్ని మీ డైట్లో భాగంగా చేసుకోండి.